Yeah, welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు డే 4 ఏదైతే ఉందో, సో డే 4 ప్లాన్ను మనం డిస్కస్ చేస్తామండి. సో మనం నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి 100 డేస్ ప్లాన్ అని చెప్పేసి డిస్కస్ చేసుకుంటున్నాం ప్రతిసారి కూడాను. సో మరి ఈ 100 డేస్ ప్లాన్లో సో మనం మ్యాథ్స్లో ఏం చేస్తామంటే ఒక 10 క్వశ్చన్స్ ఏమో మనం మ్యాథమెటిక్స్ నుంచి, అలానే ఒక 10 క్వశ్చన్స్ ఏమో మెంటల్ ఎబిలిటీ నుంచి, ఒక 10 క్వశ్చన్స్ ఏమో తెలుగు ఏదైతే లాంగ్వేజ్ ఉందో దాని నుంచి, లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో మరి ఈ నవోదయ ఎగ్జామ్కి సంబంధించి మనం ఈ పేపర్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సైనిక్ స్కూల్కి కూడా ఇలా 100 డేస్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, సో మరి ఈ 100 డేస్ ప్లాన్లో భాగంగా ఈరోజు నాలుగో టెస్ట్, అది నాలుగో డే ఏదైతే ఫోర్త్ డే ఉందో ఈ ఫోర్త్ డేని మనం డిస్కస్ చేస్తున్నామండి. సో ఇది తెలుగు మీడియంకి సంబంధించినటువంటిది. సో తెలుగు మీడియం వాళ్ళకి సంబంధించినటువంటి పేపరు. చూడండి, మనం మ్యాథ్స్లో కానీ ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, సో 64,923 నుండి ఏ కనిష్ట సంఖ్యను తీసివేసినా తద్వారా ఫలిత సంఖ్య 5 ద్వారా భాగించబడుతుంది, అంటే 5 చేత భాగింపబడుతుంది. చూడండి ఏమంటున్నాడంటే 64,923 నుండి ఏ సంఖ్యను తీసివేస్తే ఏమ్మా, సో ఈ దీని నుండి ఏ సంఖ్యను తీసివేస్తే ఇది 5 చేత భాగింపబడుతుంది. మరి 5 యొక్క భాజనీయత సూత్రం ఏంటమ్మా? ఏదైనా ఒక సంఖ్య 5 చేత భాగింపబడాలి అంటే దాని ఒకట్ల స్థానంలో 0 గాని 5 గాని ఉండాలి. ఏమ్మా, 0 గాని 5 గాని ఉండాలి. మరి ఒకట్ల స్థానంలో ఎంత ఉంది? 3 ఉంది. కాబట్టి ఆ 3 తీసేద్దాం, ఎందుకంటే అప్పుడు 0 అయిపోద్ది. ఒకవేళ ఏమి కలిపితే అంటే అప్పుడు 2 కలపాలి, ఎందుకంటే అప్పుడు 5 అవుతుంది. అర్థమైందా? సో దీనికి 2 కలిపితే 5 అవుతుంది. మరి ఏం తీసివేయాలి అంటే ఈ 3ని తీసేసి 0 పెట్టుకున్నాం అనుకోండి, అంటే 64,920 అనుకోండి, అది 5 చేత భాగింపబడుతుంది. అంటే ఈ సంఖ్య నుంచి 3ని మనం తీసివేయాలి. సో ఆన్సర్ ఏమవుతుందమ్మా? 3. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మనం నెక్స్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే కనిష్ట సహజ సంఖ్య, స్మాలెస్ట్ నేచురల్ నెంబర్. మరి సహజ సంఖ్యలు 1తో మొదలవుతాయి, 1, 2, 3, 4, 5, 6 అని సో ఆన్గా ఉంటాయి. కనిష్ట అంటే చిన్న, స్మాలెస్ట్ నేచురల్ నెంబర్. చిన్న సహజ సంఖ్య ఎవరైతే 1. చిన్న సహజ సంఖ్య ఎవరు? 1. ఓకేనా? మరి నెక్స్ట్కి వెళ్ళిపోదాం. చూడండి, మూడోది కానీ మనం చూసుకుంటే కింది సంఖ్యలలో ఏది 15 ద్వారా భాగింపబడుతుంది? సో ఇచ్చినటువంటి సంఖ్యల్లో ఏ సంఖ్య అనేది 15 ద్వారా భాగింపబడుతుంది? మరి 15 యొక్క భాజనీయత సూత్రం మనకు తెలియదు కదా, అవునా కదా? సో 15 యొక్క భాజనీయత సూత్రం అనేది మనకు తెలియదు కాబట్టి 15 మనం 3 ఐదులుగా రాసుకోవచ్చు, అవునా కాదా? 3 ఐదులు 15. అంటే ఒక సంఖ్య 3 చేత 5 చేత భాగింపబడితే అది 15 చేత కూడా భాగింపబడుతుంది, అలా గుర్తుంచుకోండి. మరి ఇచ్చిన సంఖ్యలన్నీ కూడా 5 చేత భాగింపబడతాయి. మరి 3 చేత భాగింపబడాలంటే ఏం చేయాలి? ఆ సంఖ్యలో ఉన్న అంకెలన్నీ కలపాలి. అంకెలన్నీ కలిపితే అంకమూలం అనేది 3, 6, 9లో ఏదో ఒకటి వస్తే ఆ సంఖ్య 3 చేత భాగింపబడుతుంది. చూడండి ఒకసారి ఇక్కడ మనం చూసుకుంటే 4 + 7 11, 11 + 6 17, 17 + 3 20, 20 ఈ ఒక 7 27. సో ఈ సంఖ్య మనకి 15 చేత భాగింపబడుతుంది అనమాట. ఓకేనా? సో అలా గుర్తుంచుకోవాలి. ఓకే, కొద్దిగా జూమ్ చేస్తాను. ఓకే, జూమ్ ఇన్ చేస్తాను, మీకు అందరికీ యూజ్ అవుతుంది, మరి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఓకేనా? ఎస్, ఇక్కడ చూసుకోండి. ఇక్కడ చూస్తే నాలుగో క్వశ్చన్ అమ్మా. మూడో క్వశ్చన్కి ఆన్సర్ ఏ. ఓకే, ఎస్, నాలుగో క్వశ్చన్ చూడండి. సో ఇక్కడ వారసుడు అంటే అర్థం, ఇది గూగుల్లో ట్రాన్స్లేట్ చేస్తే అలా వచ్చింది. వారసుడు అంటే పరసంఖ్య, తర్వాత సంఖ్య అని అర్థం. ఏమ్మా పరసంఖ్య లేదా నెక్స్ట్ నెంబర్, పరసంఖ్య అని అర్థం, తర్వాత సంఖ్య. పి అనేది క్యూ యొక్క వారసుడు, పరసంఖ్య అయితే, అంటే పి అనేది క్యూకి అంటే క్యూ తర్వాత వచ్చేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2 తీసుకుంటే 2 తర్వాత వచ్చేది 3, అర్థమైందా? అంటే దీన్ని మనం క్యూ అనుకుంటే ఇది పి అవుతుంది అనమాట. ఓకేనా? పి అనేది క్యూ యొక్క పరసంఖ్య, పరసంఖ్య అంటే తర్వాత వచ్చేటువంటి సంఖ్య, తదుపరి సంఖ్య అని అర్థం. అయితే పి మైనస్ క్యూ ఎంత? మరి ఇక్కడ పి ఎంత అవుతుంది? 3 కదా. 3 మైనస్ 2 ఎంత అవుతుంది? 1 అవుతుంది. So 1 is our answer. A numbers అయినా తీసుకోండి, నో ప్రాబ్లం. అలానే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడంటే 8,47,49,632 యొక్క వారసుడు. వారసుడు అంటే పరసంఖ్య. ఓకేనా? పరసంఖ్య మరియు పూర్వ సంఖ్య మధ్య తేడా ఎంత? చూడండి, ఏ సంఖ్య అయినా మీరు తీసుకోండి, దాని ముందు సంఖ్యకు దాని తర్వాత సంఖ్యకు అంటే పరసంఖ్యకు పూర్వ సంఖ్యకు భేదం అనేది ఎప్పుడూ కూడా రెండే ఉంటుందమ్మా. ఎలా సార్? ఫర్ ఎగ్జాంపుల్ ఏ సంఖ్య అయినా తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 2 తీసుకున్నాను. 2కి పూర్వ సంఖ్య ఎవరవుతారు? 1 అవుతుంది. పరసంఖ్య ఎవరవుతారు? 3 అవుతుంది. మరి 3లో 1 తీసిస్తే 2.
ఓకే, ఏ సంఖ్య అయినా తీసుకుని 10 తీసుకున్నాను, 10కి ముందు సంఖ్య ఎవరు? 9, 10 తర్వాత ఎవరు? 11, 11లో 9 తీసిస్తే 2. అర్థమైందా? సో పూర్వ సంఖ్యకు పర సంఖ్యకు మధ్య భేదం అనేది ఏ సంఖ్యకైనా సరే 2. దీనికైనా పూర్వ సంఖ్య అనుకోండి ఎవరు వస్తారు? 8,49,632 వస్తుంది. అదే 31 వస్తుంది. అదే పర సంఖ్య అయితే 33 వస్తుంది. 33లో 32 తీసేస్తే 2. ఓకేనా? నెక్స్ట్ ఆరో క్వశ్చన్ చూడండి. 3తో ప్రారంభమై 5తో ముగిసే 5 అంకెల అతి చిన్న సంఖ్య. చూడండి, 3తో ప్రారంభం అవ్వాలట, 5తో ముగించాలంట. అలాంటి అతి చిన్న సంఖ్య ఎవరు అంటే మధ్యలో మరొక 3 సున్నాలు పెట్టేద్దాం, అంతే కదా మరి. సో ఇదే కదా అతి చిన్న సంఖ్య 30,005. 3తో ప్రారంభమై 5తో ముగిసింది అనమాట ఇది. ఓకేనా? 3తో స్టార్ట్ అయ్యింది, 5తో ఎండ్ అయ్యింది అనమాట. సో ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఏడోది. 4 స్టార్ చుక్క ఇచ్చామమ్మా. 3 2 6 8 11 చే భాగింపబడుతుంది. అయితే ఆ స్టార్ యొక్క విలువను కనుగొనండి అన్నాడు. సో మరి 11 యొక్క భాజనీయత సూత్రం ఏంటి? ఓకేనా? సో ఎడం వైపు నుంచి కుడికి, లేదా కుడివైపు నుంచి ఎడమకి సంఖ్యలను సంఖ్య వదిలి సంఖ్య, ఇలా సంఖ్య వదిలి సంఖ్యను కలిపినట్లయితే ఓకేనా? సో వీటిని మనం బేసి స్థానాలు అంటాము. బేసి స్థానాలలో ఉన్నటువంటి సంఖ్యల మొత్తము, అదే విధంగా సరి స్థానాలలో ఉన్నటువంటి సంఖ్యల మొత్తాన్ని మనం కలిపి వాటి మధ్య భేదాన్ని కనుగొన్నట్లయితే ఆ భేదం అనేది 0 లేదా 11 యొక్క గుణిజం వచ్చినట్లయితే ఆ సంఖ్య 11 చేత నిశేషంగా భాగింపబడుతుంది. మరి కలుపుదాము. చూడండి, ఆ 8 2 కలుపుకుంటే మనకి 10 అవుతుంది. 10 ఇది ఒక స్టారు, 10 ఒక స్టారు ఇలా తీసుకున్నాను. ఇవి చూడండి, 4 3 7, 7 4 13 అయ్యిందమ్మా. సో ఫర్ ఎగ్జాంపుల్ 13లో దీన్ని తీసేసామనుకోండి, 0 రావాలి. అంటే ఇది కూడా మనకి ఏమవ్వాలి? 13 అవ్వాలి. 13లో దాన్ని తీసేస్తే 0 రావాలి, ఎందుకంటే 10 దాటిన తర్వాత ఉంది కాబట్టి. అంటే ఈ స్టార్ ప్లేస్ లో ఎవరుంటే బాగుంటుంది? ఎస్, 3 ఉంటే బాగుంటుంది. ఆ స్టార్ ప్లేస్ లో 3 ఉందనుకోండి, అది 13 అవుతుంది, ఇది 13 అవుతుంది. అంటే సరి స్థానాలలో ఉన్నటువంటి అంకెల మొత్తము 13 అవుతుంది, బేసి స్థానాలలో ఉన్నటువంటి అంకెల మొత్తము 13 అవుతుంది. అప్పుడు 13లోంచి 13 తీసేస్తే 0 అవుతుంది. ఆ 0 వచ్చిందంటే 11 చేత భాగింపబడుతుంది. ఓకేనా? మరి ఎనిమిదో క్వశ్చన్ చూడండి. 101 ఇంటూ 0 ఇంటూ 11 దేనితో సమానం? దేనికి సమానం? ఎప్పుడైనా సరే ఒక నెంబర్ని మనం ఏదైనా ఒక సంఖ్యని సున్నాతో గుణకారం చేసాం అనుకోండి, సున్నాతో గుణించాం అనుకోండి, దాని విలువ కూడా 0 అవుతుంది.
సున్నాతో ఏ సంఖ్యని గుణించినా దాని విలువ 0 అవుతుంది. ఓకేనా? ఎనిమిదోది క్లియరా? మరి తొమ్మిదోది చూడండి, కొద్ది స్పీడ్గానే ఉంటుంది. రెండు సంఖ్యల మొత్తము 11,009, వాటిలో ఒకటి 9999 అయితే మరొక సంఖ్య ఎంత? చూడండి, రెండు సంఖ్యల మొత్తం ఇచ్చేశాడు, అందులో ఒక సంఖ్య ఇచ్చేశాడు, మరొక సంఖ్య కావాలి. సో మరొక సంఖ్య ఈక్వల్ టు మొత్తము బై ఇచ్చిన సంఖ్య, మొత్తము మైనస్ ఇచ్చిన సంఖ్య. చూడండి, రెండు సంఖ్యలు మొత్తం ఇచ్చేసి అందులో ఒక సంఖ్య ఇచ్చేసి మరొక సంఖ్య కావాలంటే ఆ మొత్తం నుండి మనం ఇచ్చినటువంటి సంఖ్యని తీసివేయండి. ఏమ్మా, మొత్తం నుండి ఇచ్చినటువంటి సంఖ్యని తీసేస్తే ఆన్సర్ అనేది మనకు వచ్చేస్తుంది. 9లో 9 తీసిస్తే 0, ఇక్కడ 10 ఉంటుంది. సో 10లో 9 తీసిస్తే 1, ఇక్కడ ఇప్పుడు 9 ఉంటుంది. 9లో 9 తీసిస్తే 0, ఇక్కడ 10 ఉంటుంది. 10లో 9 తీసిస్తే 1. మరి ఇంకొక సంఖ్య ఏమవుతుందమ్మా? 1010 అవుతుంది. చూడండి, రెండు సంఖ్యల మొత్తం ఇచ్చి వాటిలో ఒక సంఖ్య ఇచ్చేసి మరొక సంఖ్య ఎంత అంటే మొత్తం నుండి ఇచ్చిన సంఖ్యను తీసివేయాలి. ఓకేనా? సో అంటే 11,009 నుండి 9999 నేను తీసివేసేసాను. సో నాకు ఆన్సర్ ఎంత వచ్చిందంటే 1010 వచ్చిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, తదుపరి వరుస. తదుపరి వరుస అంటే తర్వాత ఎవరు వస్తారు? మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80. అంటే మీకు ఏమవుతుంది? ఇక్కడ ఏం అబ్జర్వ్ చేశారు? నెక్స్ట్ వచ్చేటువంటి రో ఎవరవుతారు చెప్పండి? 40, 45, 50 అంటే 5 5 పెరుగుతుంది అనుకుంటే ఇక్కడ 80 వచ్చింది కాబట్టి 85, 90, 95 అనేది మన ఆన్సర్ అవుతుంది. So B is our answer. B అనేది ఇక్కడ మనకి ఆన్సర్ అవుతుంది. ఇలా నిలువుగా చూసుకున్నట్లయితే 15 15 15 పెరుగుతాయి. చూడండి, 40కి 15 కలిపితే 55, 55కి 15 కలిపితే 70, 70కి 15 కలిపితే 85, 45కి 15 కలిపితే 60, 60కి 15 కలిపితే 75, 75కి 15 కలిపితే 90, అలా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో మరి తదుపరి వచ్చేటువంటి రో ఎవరంటే బి అనేటువంటి ఆప్షన్. ఓకేనా? సో ఇవి మనకి మ్యాథ్స్ లో ఇచ్చినటువంటి ఫస్ట్ 10 క్వశ్చన్లు అమ్మా. ఓకే, మరి నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే mental ability. So mental ability కోసం మనం తగ్గిద్దాం. మరి డే 4లో మెంటల్ ఎబిలిటీ నుంచి ఫిగర్ సిరీస్ అనేటువంటి కాన్సెప్ట్ తీసుకున్నాం. అంటే తదుపరి చిత్రం ఎవరు వస్తారు అని చెప్పేసి అనమాట. చూడండి, ఇక్కడ యారో చూస్తే ఫస్ట్దేమో ఎడమ వైపుకు ఉంది, రెండోది కుడి వైపుకు ఉంది, మరొక యారో యాడ్ అయ్యి ఎడమ వైపుకు వస్తుంది. అంటే మనకి ఇప్పుడు కుడివైపు ఉన్నటువంటి యారో యాడ్ అవుతుంది, అంటే కలుస్తుంది. ఓకేనా? ఈ విధంగా వస్తుంది అనమాట నెక్స్ట్ చిత్రం. ఇది కాదు, ఫస్ట్ వన్ ఆన్సర్ కాదు, యారో మిస్ అయింది. ఇక్కడ రెండు యారోలు ఒకవైపు ఉన్నాయి, ఇక్కడ రెండు యారోలు ఒకవైపు ఉన్నాయి. సో డి అనేది మన ఆన్సర్ అవుతుంది.
డి ఏమవుతుందమ్మా? మన ఆన్సర్ అవుతుంది. అలానే 12వ క్వశ్చన్ చూడండి. 12వ క్వశ్చన్ చూసుకుంటే ఇక్కడ చతురస్రాకారాలు మరియు వృత్తాకారాలు ఇచ్చారు. మరి ఇక్కడ చతురస్రాలేమో 4 ఉన్నాయి, వృత్తమేమో 1 ఉంది ఫస్ట్ ఫిగర్ లో. సెకండ్ ఫిగర్ లో చతురస్రాలు 3 ఉన్నాయి, వృత్తాలు 2 ఉన్నాయి. చతురస్రాలు 2 ఉన్నాయి, వృత్తాలు 3 ఉన్నాయి. మరి ఇక్కడికి వచ్చేసరికి ఏం చేయాలి? చతురస్రం ఒకటే వేసి వృత్తాలను 4 తీసుకోవాలి. వృత్తాలను 4 తీసుకోవాలి. అంటే ఆప్షన్ ఎక్కడ ఉందమ్మా? డి దగ్గర ఉంది. వృత్తాలని 4 తీసుకోవాలి. నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ మనం చూసుకుంటే 13 అమ్మా. ఏ లేనన్నా ఇవన్నీ కూడా రొటేట్ అవుతున్నాయి. సో ఎంత రొటేట్ అవుతున్నాయి సార్ అంటే 45 డిగ్రీస్ రొటేట్ అవుతున్నాయి. 45 డిగ్రీల కోణంలో సవ్య దిశలో రొటేట్ అవుతున్నాయి. రొటేట్ అంటే తిరుగుతున్నాయి. సో చూడండి, ఇక్కడికి వచ్చింది కదా యారో, మరి ఇక్కడికి వచ్చింది కదా మనకి యారో ఇప్పుడు ఎక్కడ రావాలి? ఇగోండి ఇక్కడికి వస్తుంది యారో. ఇంకొక వైపు ఏమో మనకి సర్కిల్ షేప్ ఉండాలి. సో అలా ఉన్నటువంటి ఆప్షన్స్ మనం చూసుకున్నట్లయితే first one elimination, last one ఎలిమినేషనే, ఎందుకంటే రెండు వైపులా యారోస్ ఉన్నాయి. మరి బీసీలో మనం ఆన్సర్ చెక్ చేయాలి. బీసీలో మనం చూసుకుంటే దీనికి ఆపోజిట్ డైరెక్షన్ లో మరలా మరొక యారో వస్తుంది. ఇలా ఏమ్మా మరొక యారో వస్తుంది, దీనికి కూడా మరొక వైపు సర్కిల్ ఉంది. సో అలాంటి ఫిగర్ అనేది బి అవుతుంది నాన్న. సి అనేది ఎలిమినేషన్, ఎందుకంటే యారో క్రింద వైపుకి వచ్చేసింది. ఓకేనా? సో బి అనేది మన ఆన్సర్. నెక్స్ట్ 14 చూడండి. 14 చూస్తే ఇక్కడ షడ్భుజి ఇచ్చాడు. షడ్భుజి అంటే 6 భుజాలు కలిగినది. ఇక్కడ పంచభుజి ఇచ్చాడు, అంటే 5 భుజాలు కలిగినది. తర్వాత చతురస్రాకారం ఇచ్చాడు. చతురస్రము లేదా చతుర్భుజం 4 భుజాలు కలిగినది. అంటే ఇప్పుడు ఏమి కావాలి? త్రిభుజం కావాలి, అంటే 3 భుజాలు కలిగినది కావాలి. సో అటువంటిది ఎక్కడ ఉంది సార్ అంటే సి దగ్గర ఉంది. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి. అలాంటి క్వశ్చనే 15 కూడాను. మనకి ఇక్కడ 3 భుజాలు కలిగినటువంటి త్రిభుజం ఇచ్చాడు 15. ఇక్కడేమో 4 భుజాలు కలిగినటువంటి చతుర్భుజం ఇచ్చాడు. ఇక్కడ 5 భుజాలు కలిగినటువంటి పంచభుజి ఇచ్చాడు. కాబట్టి నెక్స్ట్ షడ్భుజి రావాలి. ఏం రావాలమ్మా? 6 భుజాలు కలిగినటువంటి బొమ్మ రావాలి. మరి 6 భుజాలు కలిగినటువంటి బొమ్మలు ఉన్నాయా? ఎస్ ఉన్నాయి. ఏమున్నాయి? సీడీలు ఉన్నాయి. ఓకేనా? సీడీలు ఉన్నాయి. మరి ఇంకా ఇక్కడ ఏం అబ్జర్వ్ చేయాలి సార్? చూడండి, 12, 20, 30 ఇచ్చాడు. 12కి 8 కలిపితే 20, 20కి 10 కలిపితే 30, 30కి 12 కలిపితే 42. ఏం చేసాము? 2 2 పెంచుకుంటూ కలుపుకుంటూ వెళ్తున్నాము. సో ఆన్సర్ అనేది ఏమవుతుంది సార్ అంటే డి అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ 16 చూడండి. 16 మనం చూసుకుంటే ఒకే షేపు రొటేట్ అవుతుంది, అంటే వెనక వైపు తిరుగుతుంది. దాన్నే మనం అపసవ్య దిశ అంటాము. ముందు ఈ కార్నర్ గా ఉన్నది ఇగోండి ఈ సైడ్కి వచ్చింది, మరలా కార్నర్కి వచ్చింది కాబట్టి మనకి ఓకేనా నార్త్ కింద సారీ సౌత్ వైపుకి రావాలి, దక్షిణం వైపుకి ఇలా రావాలి. సో ఆన్సర్ ఏమవుతుంది సార్ అంటే బి అనేది మన ఆన్సర్ అవుతుంది.
ఓకేనా? మరలా ఇక్కడ చూడండి 17వది చతురస్రాకారం ఇచ్చాడు. ఈ చతురస్రాకారంలో లోపల ఒక బొమ్మ ఇచ్చాడు, బయట యారో ఇచ్చాడు. ఈ లోపల ఉన్నది రొటేట్ అవుతుంది చూడండి. ఫస్ట్ వన్ కార్నర్ లో ఉంటే ఇక్కడ సెకండ్ కార్నర్కి వచ్చింది, ఇక్కడ థర్డ్ కార్నర్. కాబట్టి ఇక్కడ మనం ఫోర్త్ కార్నర్ లో తీసుకోవాలి ఇలా. అలానే యారో సింబల్ అనేది రివర్స్ లో రొటేట్ అవుతుంది కాబట్టి యారో అనేది మనకి ఇటువైపు వెళ్తుంది చూడండి. ఫస్ట్ ఏమో క్రిందకు ఉంది, నెక్స్ట్ కుడివైపుకి, తర్వాత పైకి, కాబట్టి ఇప్పుడు ఎడమ వైపుకి ఉండాలి. సో అలాంటి ఆన్సర్ ఎక్కడుందమ్మా? సి దగ్గర ఉంది. నెక్స్ట్ వన్ 18 చూడండి. మరి 18 కానీ మనం చూసుకుంటే ఇదే రొటేట్ అవుతుంది నాన్న. ఓకేనా? సో ఎంత యాంగిల్లో తిరుగుతుంది సార్ అంటే 45 డిగ్రీస్ లో తిరుగుతుంది. చూడండి ఫస్ట్ మనకి ఈ కార్నర్ లో ఉంటుంది, నేను రాస్తున్నాను. ఇప్పుడేమో క్రిందకి, కాబట్టి ఇప్పుడు ఈ కార్నర్ అయితే ఇక్కడ ఎలా రావాలి ఈసారి. ఓకేనా? సో ఈ విధంగా రావాలి. అలాంటి ఫిగర్ ఎవరున్నారు సార్ అంటే ఏ. ఏ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? మరి నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ కానీ మనం చూసుకుంటే 19 ఫస్ట్ మనకి ఇది యారో అనేది పై వైపుకు ఉందమ్మా. దాని నుంచి ఫస్ట్ కార్నర్, ఇది సెకండ్ అనుకుందాం, ఇది థర్డ్, అంటే 3 టైమ్స్ తిరిగింది మనకి ఇక్కడ. అంటే 345 డిగ్రీస్ రొటేట్ అయ్యింది అని అర్థం. తర్వాత ఇక్కడ చూడండి 90 డిగ్రీసే రొటేట్ అయ్యింది. 2 టైమ్స్ తిరిగిందంటే 90 డిగ్రీస్ రొటేట్ అయినట్టు ఇది. అంటే మనం ఎలా తీసుకుంటాం సార్ అంటే ఇదిగోండి ఇలా మనం 8 పార్ట్స్గా విడదీసుకుంటే ప్రతి రొటేషన్ కూడా 45 డిగ్రీస్ చేస్తున్నట్టు, 45 డిగ్రీలు చేస్తున్నట్టు. అంటే ఫస్ట్ ఏమో 3 టైమ్స్ అంటే 135 డిగ్రీస్, ఇప్పుడేమో 2 టైమ్ 90 డిగ్రీస్, కాబట్టి ఇప్పుడు 45 డిగ్రీస్ కార్నర్లో తిరిగితే చాలు. అంటే మనకి ఫిగర్ అనేది ఈ విధంగా రావాలి. సో ఆన్సర్ అనేది సి అవుతుంది నాన్న. ఇక్కడ చూడండి పైకి ఒక యారో, ఆ తర్వాత మనకి ఎక్స్ట్రాగా ఒక డంబుల్ షేప్, ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రాగా ఒక యారో క్రిందకు వచ్చింది. సో చూడండి ఒకసారి పైకి యారో, క్రిందకి డంబులు, మళ్ళా క్రిందకి యారో. కాబట్టి పైకి డంబుల్ షేప్ తీసుకుందాం ఈసారి. ఏమ్మా పైకి డంబుల్ షేప్ తీసుకుందాం. సో అలాంటి ఆప్షన్ ఎక్కడుంది? బి దగ్గర ఉంది. ఓకేనా? సో ఇవి మనకి మ్యాథ్స్ మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి క్వశ్చన్స్. ఓకేనా? ఎప్పుడుదమ్మా ఇది? డే 4లో. ఓకేనా? అలానే ఇంకా మనకి తెలుగు ఉంది. తెలుగుకు సంబంధించినటువంటి ఆన్సర్స్ అనేవి మరొక వీడియోలో వస్తాయి. ఒకసారి మొత్తం అన్ని కూడా ముందు క్వశ్చన్స్కి ఆన్సర్ రాయడానికి ప్రయత్నించండి. Okay, thank you, thanks for watching.